Welcome to Metro Udayam news. Warangal నుంచి breakingnews చూస్తున్నాం. warangal నగరంలో కుండపోతగా వర్షం, పొంగి పొర్లిన నాలాలు, జలమయం అయిన కాలనీలు, ఇళ్లలోకి వర్షపు నీరు, అవస్థలు పడుతున్న ప్రజలు, ఇంకా తగ్గని వరద ఉధృతి, బయటకు రాని జనం, పూర్తి జలమయమైన warangal నగరంలోని కాలనీలు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న నగరవాసులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదంటూ అసహనం వ్యక్తం చేస్తున్న ప్రజలు.
ఓ ఇంకెక్కువ ఆ గేట్ ఇటానే.
జలమయమైన Janmabhoomi junction under bridge, railway gate, Nagendranagar, Lakshminagar కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. warangal నగరంలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో warangal నగరం పూర్తిగా జలమయమైంది. నగరంలోని లోతట్టు ప్రాంతాలు, కాలనీల్లో ఇళ్లలోకి నీరు చేరి సామాగ్రి అంతా నీటిలో తడిచిపోయింది. అలాగే అండర్ బ్రిడ్జి, రైల్వే గేట్ ప్రాంతాల్లోని కార్లు, మోటార్ బైక్లు నీళ్లలో పూర్తిగా మునిగిపోయాయి. ప్రయాణాలు ఎక్కడికక్కడే స్తంభించాయి. అధికారులు సకాలంలో చేరుకొని సహాయ చర్యలు చేపట్టాలంటూ ప్రజలు వేడుకుంటున్నారు. అలాగే రాజకీయ నాయకుల పట్ల, ప్రజాప్రతినిధుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఓట్లు అప్పుడేమో ఓట్లు కావాలని ఇల్లు పట్టుకొని తిరుగుతారు. మా పరిస్థితులు అర్థం చేసుకోరా ఎవరు? మరి ఉన్న లీడర్లు ఎందుకు మరి? లీడర్ లీడరు లీడర్ని లీడర్ని అని చేయెత్తుకుంటూ తిరగడం ఎందుకు? చేసే పనులు కరెక్ట్గా చేయాలి. తినేటప్పుడు తినాలి, చేసే పనులు చేయాలి. చేతగాని పనులు ఎందుకు చేయాలి? ఇట్లాంటి పనులు నమ్మకాలు అవి నిన్ను గెలిపి నన్ను గెలిపి అని ఎగరేసుకొని తిరగంగానే అయిపోయిందా?
నమ్మకం మీద మేము ఓటు వేసినాం. 6 నెలల కానించెల్లి రోడ్లు వస్తాయి, మోరీలు వస్తాయి అని అంటారు.
అందరికీ నమస్తే.
చెప్పాలి
ఇంతే ఇక.
అందరికీ నమస్తే. ఎందుకు నమస్తే?
ఖిలా warangal ఏరియాలోనే పనులు బాగా జరుగుతున్నాయి.
మరి
ఖిలా warangalలో ఓట్లు వేసిల్లా?
ఎవరు చేసిర్రు నమస్తే పెట్టడానికి?
ఓ ఏమో కరుస్తాను ఇక్కడ
మరి మేము లేమా? ఇప్పటి వరకు మా ఏరియాకు వచ్చిన నాదులు లేడు.
వాళ్ళు వచ్చినా కూడా కిలవరంగల్కే వెయ్యాలి, కిలవరంగల్కే వెయ్యాలి.
ఉన్నాడు కదా కార్పొరేటర్ ఇప్పుడు ఆడ.
ఖిలా warangalే డెవలప్మెంట్ బాగా చేస్తాడు.
ఏ మోడీ తీసిన
జర మా ఏరియా కార్పొరేటర్ మా మీద కూడా దయ చూపాలని కోరుకుంటున్నాం.
పోదాం పారా, అసలు మున్సిపల్ ఆఫీస్కు లేకుంటే కొండ సురేఖ కాడికి
ఉదయం ఆగు, తెల్లవారుజామున 4 గంటలకు మా పరిస్థితి చూస్తే ఎవరు తట్టుకోలేకుంటుండ్రు.
ఇట్లే ఏంటంటే మేము మేడం దగ్గర పోయి కూర్చుంటాం, మా సమస్యలన్నీ చెప్పుకుంటాం అక్కడ మేడం దగ్గర పోయి.
మేమున్నాం ఈ గుడిసెలల్లో, గుడిసెలు గుడిసెలు లెక్కనే అయిపోతాయి. అసలు ఈ రోడ్డు మీద నీళ్ళు
పట్టించుకునే
ఇప్పటి వరకు మేడం
ఎట్లున్నాయో
నాదుడే లేడు ఇక్కడ.
గెలిచిన కాండలి మా ఏరియాకు తీసుకొచ్చిన నాదుడే లేడు.
4 గంటల ప్రాంతంలో ఇంట్లో కూడా అట్లనే ఉన్నది సేమ్.
మరి ఏరియా లీడర్లు ఎవరో అర్థం కాలే. గెలిచిన కానీ ఇప్పటికి కరీంబాద, ఉర్సు, బొడ్రాయి, ఖిలా warangal
ఇప్పుడు టైం 9 అవుతుంది, వచ్చి అడిగిన వాళ్ళే లేరు మమ్మల్ని ఎవరు.
సంవత్సరం నడైతుంది.
మేడం అంతటా అంతటా తిరుగుతుంది. కానీ మా దగ్గరికి ఏ లీడరో మరి ఏందో ఇప్పటి వరకు ఏ నాయకుడు తీసుకొని రాలే.
అక్కడ నాయకులు గట్టిగా లేరు ఇక్కడ.
టైం 9 అవుతుంది, మమ్మల్ని కనీసం 9 అవుతుంది కూడా మాకు తెలియకుండా 9 అవుతుంటే కూడా వచ్చి అడిగిన్లు ఉన్నారా?
మళ్ళా ముందు ముందు ఎలక్షన్లు వచ్చేటి ఉన్నాయి, ఇంతవరకు పట్టించుకునేది లేదు.
మరి ఎట్లా పరిస్థితి 9 గంటల దాకా?
బయట అంతా ఎక్కడెక్కడో తిరిగిండు. మా ఏరియా ఇప్పుడు ఇంత ఘోరంగా ఉన్నది, వచ్చి ఇప్పటి వరకు చూడలే ఎవరు. ఏమైనా.
ఓ కొడుకా, రెండు వీడియోలు ఆయన ఏం దాని చుట్టే చూస్తా.
warangal నగరంలో కుండపోతగా వర్షం, పొంగి పొర్లిన నాలాలు, జలమయం అయిన కాలనీలు, ఇళ్లలోకి వర్షపు నీరు, అవస్థలు పడుతున్న ప్రజలు, ఇంకా తగ్గని వరద ఉధృతి, బయటకు రాని జనం, పూర్తి జలమయమైన warangal నగరంలోని కాలనీలు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న నగరవాసులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదంటూ అసహనం వ్యక్తం చేస్తున్న ప్రజలు. జలమయమైన Janmabhoomi junction under bridge, railway gate, Nagendranagar, Lakshminagar కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. warangal నగరంలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో warangal నగరం పూర్తిగా జలమయమైంది.
ఓ కొడుకా.
నగరంలోని లోతట్టు ప్రాంతాలు, కాలనీల్లో ఇళ్లలోకి నీరు చేరి సామాగ్రి అంతా నీటిలో తడిచిపోయింది. అలాగే అండర్ బ్రిడ్జి, రైల్వే గేట్ ప్రాంతాల్లోని కార్లు, మోటార్ బైక్లు నీళ్లలో పూర్తిగా మునిగిపోయాయి.
ఓట్లప్పుడేమో ఓట్లు కావాలని ఇల్లు పట్టుకొని తిరుగుతారు. మా పరిస్థితులు అర్థం చేసుకోరా ఎవరు మరి? ఉన్న లీడర్లు ఎందుకు మరి? లీడరు లీడర్ని లీడర్ని అని చేయెత్తుకుంటూ తిరగడం ఎందుకు? చేసే పనులు కరెక్ట్గా చేయాలి. తినేటప్పుడు తినాలి, చేసే పనులు చేయాలి. చేతగాని పనులు ఎందుకు చేయాలి? ఇట్లాంటి పనులు నమ్మకాలు అవి నిన్ను గెలిపి నన్ను గెలిపి అని ఎగరేసుకొని తిరగంగానే అయిపోయిందా?
నమ్మకం మీద మేము ఓటు వేసినాం. 6 నెలల కానించెల్లి రోడ్లు వస్తాయి, మోరీలు వస్తాయి అని అంటారు.
అందరికీ నమస్తే.
చెప్పాలి
ఇంతే ఇక.
అందరికీ నమస్తే. ఎందుకు నమస్తే
ఖిలా warangal ఏరియాలోనే పనులు బాగా జరుగుతాయి.
మరి
ఖిలా వరంగల్లో ఓట్లు వేసిల్లా
చేసిరు
ఓ ఏమో కడుతానే
మరి మేము లేమా? ఇప్పటి వరకు మా ఏరియాకు వచ్చిన నాదులు లేడు.
కొంత ఎవరు వచ్చినా కూడా కిలవరంగల్కే పోయాలి, కిలవరంగల్కే పోయాలి.
ఉన్నాడు కదా కార్పొరేటర్ ఇప్పుడు ఆడ.
కిలా వరంగల్లే డెవలప్మెంట్ బాగా చేస్తాడు.
ఏ మోడీ తీసుకో,
జర మా ఏరియా కార్పొరేటర్ మా మీద కూడా దయ చూడాలని కోరుకుంటున్నాం.
పోదాం పారా.
ఉదయం ఆగు,
లేకపోతే కొండ సురేఖ కాడికి
ఇట్లా ఏంటంటే మేము మేడం దగ్గర పోయి కూర్చుంటాం, మా సమస్యలన్నీ చెప్పుకుంటాం అక్కడ మేడం దగ్గర పోయి.
తెల్లవారుజామున 4 గంటలకు మా పరిస్థితి చూస్తే ఎవరు తట్టుకోలేకుంటుండ్రు. మేమున్నాం ఈ గుడిసెలల్లో, గుడిసెలు గుడిసెలు లెక్కనే అయిపోతాయి. అసలు ఈ రోడ్డు మీద నీళ్ళు
పట్టించుకునే
ఇప్పటి వరకు మేడం
ఎట్లున్నాయో
నాదుడే లేడు ఇక్కడ.
గెలిచిన కాండలి మా ఏరియాకు తీసుకొచ్చిన నాదుడే లేడు.
4 గంటల ప్రాంతంలో ఇక్కడ కూడా అట్లనే ఉన్నది సేమ్.
మరి ఏరియా లీడర్లు ఎవరో అర్థం కాలే. గెలిచిన కానీ ఇప్పటికీ కరీంబాద, ఉర్సు, బొడ్రాయి, కిలా warangal
ఇప్పుడు టైం 9 అవుతుంది, వచ్చి అడిగిన వాళ్ళే లేరు మమ్మల్ని ఎవరు.
సంవత్సరం నడైతుంది.
మేడం అంతటా అంతటా తిరుగుతుంది. కానీ మా దగ్గరికి ఏ లీడరో మరి ఏందో ఇప్పటి వరకు ఏ నాయకుడు తీసుకొని
అక్కడ నాయకులు గట్టిగా లేరు ఇక్కడ.
నాయకులు ఎవరు గట్టిగా లేరు.
రాలే.
టైం 9 అవుతుంది, మమ్మల్ని కనీసం 9 అవుతుంది కూడా మాకు తెలియకుండా 9 అవుతుంటే కూడా వచ్చి అడిగిన్లు ఉన్నారా మరి ఎట్లా పరిస్థితి 9 గంటల దాకా.
మళ్ళా ముందు ముందు ఎలక్షన్లు వచ్చేటి ఉన్నాయి, ఇంతవరకు పట్టించుకునేది లేదు. బయట అంతా ఎక్కడెక్కడో తిరిగిండు. మా ఏరియాకు ఇంత ఘోరంగా ఉన్నది వచ్చి ఇప్పటి వరకు చూడలే ఎవరు.
ఎదుర్కోబోం కదటన్నా నేను.
ఏ.